సింగరకొండ దేవస్థానం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఉన్న ఫ్రెండ్స్. ఇదైతే దేవస్థానం ఫ్రెండ్స్. ఈ దేవస్థానానికి సంబంధించి రూమ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూద్దామా ఫ్రెండ్స్. ఈ దేవస్థానానికి ముందు వైపు ఇలా స్టెప్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ స్టెప్స్ పైకి వస్తే ఇక్కడ రూమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్ రూమ్స్. ఎర్రం వీరభద్రారెడ్డి గారి టైంలో శ్రీ కరణం బలరాం కృష్ణమూర్తి గారి శాసనసభ్యులుగా ఉన్నారు అద్దంకి. ఆ టైంలో ఇవి ప్రారంభమైనవి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది మారుతి భవన్. ఇక్కడ రూమ్స్ ఇవ్వడానికి టెంపుల్ స్టాఫ్ అయితే ఉంటారు ఫ్రెండ్స్. 24 అవర్స్ ఉంటారు ఫ్రెండ్స్. మొత్తం 30 రూమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మామూలు నాన్ ఏసీ ఫ్రెండ్స్ ఇవి. ఇది వచ్చేసి దామరచర్ల ఆంజనేయులు సక్కుబాయమ్మ అతిథి గృహం అండి. ఇది ఏసీ.
ఇంట్లో నుంచి నువ్వు రెడీగా ఉంటే వాడు రాగానే రూమ్ పని చేపిస్తాడు. పని ఇప్పుడు వచ్చేటప్పుడు.
ఏసీ రూమ్స్ అండి. ఈ రూమ్స్ ఇవ్వడానికి టెంపుల్ స్టాఫ్ అయితే 24 అవర్స్ ఇక్కడే ఉంటారండి. ఇవి కూడా ఏసీ రూమ్సేనండి. శ్రీమతి కోటం అరుణమ్మ అధ్యక్షులుగా జిల్లా పరిషత్ ఒంగోలు అండి. ఇది ఇట్లా అంటే పంచాయతీకి సంబంధించి. ఇవి కూడా ఏసీ రూమ్లు అండి. 2 రూమ్స్ ఉన్నాయండి ఇక్కడ.